Welcome to Telangana Velugu. నేను మీ రాజు. సో మేడారం సమ్మక్క సారక్క జాతర అంటే మనకు గుర్తుకొచ్చేది కేవలం చుట్టుపక్కన చెట్లు పుట్లు అలాగే గుట్టలు తప్ప మరేం గుర్తుకు రావు. ఎందుకంటే ఒక ఆలయం కూడా లేని ఏకైక ప్రపంచంలోనే రెండో అతిపెద్ద జాతర సమ్మక్క సారలమ్మ జాతర. సో ఈ సమ్మక్క సారలమ్మ జాతర గురించి ఇప్పటికీ దాదాపు ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా అభివృద్ధి అనేది అదే విధంగా ఉంటుంది. బట్ ఇప్పుడు congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సో దీనికి సంబంధించి ఒక నమూనాను అనేది చూపెట్టడం అనేది జరుగుతుంది. సో మనం పక్క బాక్స్ లో చూసుకోవచ్చు సమ్మక్క సారక్క ఏ విధంగా ఉండే గతంలో, ఇప్పుడు ఏ విధంగా మారబోతుంది. సో దాదాపుగా 1200 కోట్లు పెట్టి దీన్ని అభివృద్ధి పనులు చేస్తున్నారు. దాదాపు ఇంకొక 100 రోజుల తర్వాత మనం కొత్త సమ్మక్క సారలమ్మ గద్దెలను చూడొచ్చు. అలాగే ఆ ప్లేస్ కూడా ఇప్పుడు కన్నా తర్వాత అంటే రోడ్ విషయంలో కావచ్చు, తర్వాత అమ్మవార్లని ఊరేగింపు విషయంలో కావచ్చు, తర్వాత కాలినడకన మార్గం కావచ్చు, జంపన్న వాగు నుంచి సమ్మక్క సారలమ్మ గద్దె వరకు డెఫినెట్ గా అంటే ఒక చేంజ్ అనేది ఉంటుంది అన్నట్టు కూడా మనకు 3D animation లో చూపించడం అనేది కూడా జరుగుతుంది. సో గతంలో రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర సమ్మక్క సారలమ్మ దగ్గర నుంచి మొదలు పెట్టడం అనేది జరిగింది. సో ఆ రోజే అన్నాడు, ఒకవేళ అధికారంలోకి వస్తే డెఫినెట్ గా సమ్మక్క సారలమ్మ రుణం తీర్చుకుంటాను అని చెప్పేసి. అదే విధంగా ఈ రోజు కూడా రెండోసారి అధికారికంగా ముఖ్యమంత్రి హోదాలో రెండోసారి వెళ్ళడం అనేది జరిగింది. అదేవిధంగా అభివృద్ధి పనుల కోసం కూడా శ్రీకారం చుట్టినట్టు కూడా తెలుస్తుంది. మరి ఈ అంటే ఇదే విధంగా ఉంటే మాత్రం మరి ఎందుకంటే గతంలో కూడా చాలా వరకు ట్రై చేశారు, కొన్ని కారణాల వల్ల టెక్నికల్ ప్రాబ్లం వల్ల కాలేకపోయింది. మరి congress హయాంలో అయినా సరే సమ్మక్క సారలమ్మలకి కొత్త శోభ వస్తుందా లేదా అనేది చూడాల్సిన విషయం. ఎందుకంటే నెక్స్ట్ వచ్చే సంవత్సరం అంటే ఫిబ్రవరిలో సమ్మక్క సారలమ్మ జాతర కూడా ఉంటుంది కాబట్టి, అండ్ ఆసియా ఖండంలోనే రెండో అతిపెద్ద జాతర కాబట్టి మరి ఏ విధంగా ఏర్పాట్లు చేస్తారు ఏందనేది చూడాల్సిన విషయం. చూస్తూనే ఉండండి telangana Velugu.